కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన హిమబిందు చేసిన వ్యాఖ్యలపై కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు స్పందించారు. కుప్పం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హిమబిందు అనే మహిళ తనపై చేసిన వ్యాఖ్యలు అవాస్తవమని అన్నారు. ఆమె నా కూతురు లాంటిది. గత 4 నెలల ముందు హిమబిందు అనే మహిళ నా దృష్టికి సమస్యను తీసుకొచ్చింది. ఎన్నికల విధుల్లో బిజీగా ఉండడంతో హిమబిందు సమస్యలను తీర్చలేకపోయాం. ఆమె సమస్య రెవెన్యూ పరిధిలో ఉందని అనేక సార్లు చెప్పాను. హిమబిందుపై నాకు ఎలాంటి దురుద్దేశం లేదు అని అన్నారు.
నన్ను డే టైం చాలాసార్లు వచ్చింది, పిల్లకాయలు కూడా తీసుకొచ్చింది. మీరు బిజీగా ఉండలేదండి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి అన్నాను. అప్పుడే గతంలో 8:30 అప్పుడు 3 సార్లు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయలే. అమ్మా నేను బిజీగా ఉంటాను, ఒకసారి ఎలక్షన్ టైము అది 4 నెలలు క్రితం జరిగిన ఇష్యూ ఇది, ఈరోజు ఇష్యూ కాదు. బిజీగా ఉంటాను, ఎప్పుడన్నా అవసరం అయితే నా 8 గంటలకు 9 గంటలకు చెయ్యి, నేను లిఫ్ట్ చేస్తానని చెప్పున్నాను. అందుకంటే నాకు బిడ్డలాంటిది, నాకు అలాంటి దురుద్దేశం లేదు. ఆ విషయం కూడా ఆమెకు కూడా తెలుసు, ఇప్పుడు ఆ విషయం కూడా ఆమెకి తెలుసు. అందువలన పత్రికా మూలంగా ఇవ్వడం జరిగింది.
ప్రత్యేకించి ఏజ్ ప్రస్తావన కూడా వచ్చింది ఆ కాల్ రికార్డులో.
ఆమె గతంలో నా దగ్గరకు వచ్చి చెప్పింది, నేను నెల్లూరు నుంచి వచ్చానండి, నాకు ఇది ఊరంతా కొత్త, నాకు నేను పిల్లలతో వచ్చాను, నాకు ఎవరు నాకు సాయం చేయలేదు, మీరే చేయాలని నన్ను గట్టిగా నేను ఆఫీస్ ధర్నా చేస్తాను, నాకు చాలా గట్టిగా అడిగింది. అమ్మ నా వరకు నా లిమిట్, కమిషన్ లిమిట్ కొంతే ఉంటుంది, మిమ్మల్ని పొద్దుగులు నా దగ్గరకు వచ్చాను ఇబ్బంది పెట్టద్దని చాలాసార్లు చెప్పడం జరిగింది. ధర్నా కూడా 2 సార్లు పోతే నేను పిలిపించి నీ సమస్య నా వరకు నా లిమిట్లో నేను చేస్తానమ్మా, నేను లిమిట్ చేయను దాంట్లో అంటే కమిషనర్ గారికే సంబంధం లేదు, వాళ్ళకి ఎవరు సంబంధం లేదని బ్లంట్గా నాతో ఆర్గ్యుమెంట్ చేసింది. ఆఫీసు కూడా అమ్మా నువ్వు పొద్దుగులు ఆఫీస్కి వస్తే నాకు ఇబ్బంది అమ్మా రావద్దని కూడా నేను చాలాసార్లు చెప్పున్నాను నాకు. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు సడన్గా ఇప్పుడు నాకు తెలియని విషయం, ఎందుకు నాకు ఆమె నా సొంత బిడ్డ లాంటిది, నాకు ఎలాంటి దురుద్దేశం లేదని పత్రిక మూలంగా జరిగింది. సర్వేతో మాట్లాడితే ఎలక్షన్ కోడ్ సార్, అది కోడ్లు కొంచెం బిజీగా ఉంటాను, అయిన తర్వాత చేస్తాను సార్ చెప్పారు. జాగ్రత్త చేయవా, నా ఆఫీస్ వచ్చింది, అంత ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేస్తాను, నా దగ్గర కూడా చాలాసార్లు మాట్లాడింది.
అది విఎల్టీ క్యాన్సిల్ చేస్తాము, రికార్డ్ ఇది ఉంది.
అది ఏది ఆల్రెడీ విఐపి వచ్చింది, అమ్మాయి ఏంటంటే చాలా రికార్డు తెచ్చింది, రికార్డు చూడడం జరిగింది. అందులో విఐపి ఇచ్చింది, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా జరిగింది, ఓల్డ్ డాక్యుమెంట్స్ కూడా చెక్ చేసింది, రిజిస్ట్రేషన్ జరిగింది, విఐపి ఉంది. అమ్మా నీ తప్పు అయితే, నీది కరెక్ట్ అయితే అవన్నీ నేను క్యాన్సిల్ చేయను, పైకి రాస్తానని చెప్పాను. ఫోన్లో అంత క్లారిటీ చెప్పలేము కదా, విడిగా కూర్చున్నప్పుడు ఏమన్నా నీకు అన్యాయం జరిగితే మా ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా కానీ అన్యాయం జరిగితే నేను సరి చేస్తానని చెప్తాను. అంతకంటే ఏ కమిషన్ చెప్పండి ఎవరైనా అంతే. ఇంతకంటే ఒక బెనిఫిషియరీ కమిషన్ కూర్చొని చేస్తే దాన్ని తప్పుగా భావిస్తే ఇంకేం ఏ ఎంప్లాయీ ఉద్యోగం చేయగలుగుతారు కమిషన్ లెవెల్?
కరెక్ట్.